పార్వతీపురం మండలం పుట్టూరు కవిటిభద్ర సుడిగాం గ్రామంలో గత రాత్రి ఏనుగుల గుంపు పంట పొలాల్లో ప్రవేశించి ధ్వంసం చేసిన ఏనుగుల గుంపు పరిసర ప్రాంత గ్రామ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అటవీశాఖ అధికారులు పరిసర ప్రాంత గ్రామస్తులకు ఏనుగుల గుంపు ఉన్న పరిసర ప్రాంతాలకు వెళ్లొద్దని గ్రామస్తులకు హెచ్చరించారు. పుట్టూరు గ్రామంలో ఏనుగుల గుంపులు ఉన్నాయని తెలిపారు.
పిల్ల మరి
చిన్న పిల్లరా.
పిల్లలు నీకు ఇట్రా వెనక్కి పెట్టు, ఇటు పడిపోయిన పర్లేదు తీయచ్చు.
మనం పడిపోతాం ఫస్ట్.
పడిపోయి బండి వాళ్ళు పారిపోతాం.
గురు లైట్ పెట్టిన కదా, ఏనుగులు ఎక్కడ ఉన్నాయి? జైసన్ నువ్వు జూమ్ చెయ్యి.
బండి ఆపు గురు,
స్కోప్ పెట్టు, నువ్వు స్కోప్ పెట్టు.
నువ్వు నువ్వు మంచివా? ఆ పెద్ద లైట్ గురించి అడుగుతాను, నువ్వు లేవు.
చిన్న మన ఊర్లో తోలండి, వెళ్ళ బండి సార్లు పెడతాము.
ఇదండి జొన్నల పొట్ల కోసం వచ్చి జొన్న పొట్ల కోసం వచ్చి జనాలందరూ ఏనుగులు చూడడానికి రాలేదు.
వాటికి ఇంట్రెస్ట్ లేదు తిండి గురించి.
అది కడుపులు.
తీసాను లైట్లు తీసాను ఎన్ని
అరే విగ్రహం వెళ్ళిపోతున్నా.
పారిస్టోడు ఇప్పుడు వస్తున్నాడు.
గుడ్డిగానే పడిపోయినాడు.
అవును, తెలుసు.
ఇక్కడ ఉన్నవి
బిల్డింగ్
రవి.
అక్కడ దూరుతాయి, పత్తిలు అక్కడ మళ్ళీ ఉన్నవి. జొన్న చేని నమికో తిండి తింటే.